పడిపోతుంది ఇంకా మాట్లాడు. డాడీకి చెప్పు షా- నువ్వు నీకే చాక్లెట్. నువ్వు పోదీత అందరూ అంతేలే.
ఏ
ఏం అందరు అందరూ ఏం చేసినారు నీకు? అందరు అంతేలే అంటున్నావే.
ఏది ఎవరు నిన్ను నేర్పించింది? ఈ బగలు కొడతాలే వాళ్ళకి.
వచ్చేయి మళ్ళీ కంప్లీట్ తొందరగా.
డాడీకి ఫోన్ చేయి, రవి వచ్చాడు, రవికుమార్. ఏయ్.
చిటికేతులు తేకలేతులు అన్నీ ఎత్తాలే చెయ్యి.
అభి. డాడీకి ఫోన్ చేయి డాడీకి.
అది బాగుంది అన్ని తెస్తాడు
ఆ, నంబర్ డైల్ నంబర్ డైల్ చేయి చెప్తా. ఇంతే నేను పట్టుకుంటా నంబర్ డైల్ చేయి.
అది వచ్చి ఇది వచ్చి రాపోతుంటాది అది వచ్చి నా పోలీసులకు ఫోన్ చేసిన
ఉమ్, ఉమ్. దొరింగ్ అవుతా చూడు ఇంకా చెప్పు డాడీ చెప్పు
ఎట్టెట్ట కనుక్కున్నావు నువ్వు పోలీసులకు
నా చేస్తున్నాలే
ఏం చేసినావు
పోలీసులకి ఫోన్ చేస్తున్నాలే.
హండ్రెడ్ హండ్రెడ్ డైల్ చేయి hundred hundred one zero zero hundred చెప్పు ఇంకా పోలీసులకు చెప్పు
ఒకడన్నా వస్తాడా? ఒక యాభై మంది వస్తారా?
వస్తానంటలే
చెప్పు ఇంకా చెప్పు
పోతున్నా
యాభై మంది.
నిర్రాలు లేచిపోతున్నాయి ఆడ
అన్నం పెట్టాలి పట్టుకోమని నేను అన్నం పెట్టా.
అన్నం పెడతాలే కూర్చో ఎవరికి పెడతావు?
నాకా?